Hi friends, welcome back to our channel PSR. Good morning friends. ఈ వీడియోలో మనం కలకడ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి 10వ తారీఖు 3వ నెల 2024 సంవత్సరం. ఇంక ఇక్కడ కలకడ మార్కెట్లో అయితే ధరలు అనేది రోజు రోజుకైతే పెరుగుతున్నాయండి. ఇంక ఈరోజు ధర చూసుకుంటే ఈ తాడు రకం క్వాలిటీ 50 రూపాయల నుంచి 150 రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. 50 rupees to 150 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు 15 kgs box Kalakada మార్కెట్లో. అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 150 rupees to 300 rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా అలాగే టాప్ అండ్ టాప్ ధరలు అయితే 300 రూపాయల నుంచి 400 రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. 300 rupees to 400 rupees అయితే పడుతుంది ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం. ఇంకా టాప్ క్వాలిటీలో అయితే యాక్షన్ జరుగుతూ ఉంది. ఈరోజు అయితే ఒక 500 రూపాయల వరకు అయితే టాప్ ధర వెళ్ళే అవకాశం అయితే ఉంది. చూడాలి మరి యాక్షన్ మొత్తం తర్వాత ఎంత.